మా ఎంఆర్ కేర్ కన్స్ట్రక్షన్ ద్వారా ఒక రెండు జతల బట్టలు పుట్టినరోజు ఇరవై సందర్భంగా ముందస్తు ఆస్తు సందర్భంగా మన మానస పద్ధతి వాలంటీర్లు కలిస్తే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి అబ్బాయిలకు అమ్మాయిలకు రెండు రెండు జతలు బట్టలు ఒక గౌరవంగా ఒక బ్యాగ్ లో పెట్టి ఇవ్వాలని చెప్పి ఆ కన్స్ట్రక్షన్ ద్వారా మేము ఆలోచించడం జరిగింది ఇవి స్వయంగా నేను మా మిస్ కలిసి మీకు సెలెక్ట్ చేసి ఒక మంచి బట్టలుగా ఏదో ఏదో ఇచ్చేసి చేద్దామని కాదు మీరు మీకు ఆ గౌరవం కలగాలని చెప్పి చేయడం జరిగింది బెంగళూరు కాబట్టి ప్రతి ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా మీకు రెండు సత బలు ఇచ్చే బాధ్యత ఈ రోజుకు మన ముఖ్యమంత్రి గారు ఇరవై ఎనిమిది ఏదీన పుట్టినరోజు కాబట్టి నా యొక్క కోరిక ఈ రోజు తీసుకుపోతున్నా ఈ విధంగా ఎందుకంటే ఈరోజు ముందుగా ఎందుకు ఇస్తున్నామంటే ఇరవై ఒక అన్ని మండలాల్లో తిరిగి ఒకే రోజు ఇవ్వలేము ఆ రోజు ఇవ్వలేము ఆ రోజు ఇవ్వలేము కాబట్టి రాజంపేట ముఖ్యంగా ఆయన భర్తనే ఆ రోజు అక్కడ జరుగుతా భర్తనే కేక్ కట్టేది కానీ ఆయన బర్త్డే ఇవన్నీ కూడా విషయం చెప్పడం కానీ ఇవన్నీ కూడా రాజంపేట హెడ్ క్వార్టర్ లో జరుపుతాం కాబట్టి ఆ రోజు అక్కడ ఉన్న రోజు ఇవ్వాలి కాబట్టి ముందుగానే అన్ని మండలాల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈ యొక్క కాబట్టి చెప్పుకుంటా పోతే ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎంత మంచి అద్భుతమైన కార్యక్రమాలు మన వాలంటీర్లు అధికారులు అందరూ కలిసి మనం చేసేవా ప్రజలతో మన అందరికీ తెలుసు మూడు విషయాలు చెప్తారు కరోనా టైంలో మనం ఈరోజు ఎంత సంతోషంగా ఆరోగ్యంగా ఉండామంటే మన ప్రజలు ఉండాలంటే

వాలంటీర్లు ప్రతి యాభై ఇంట్లో ఏం జరుగుతుంది ఈ కరోనా వల్ల ఎలాంటి ఉండాలని నిమిషాలకు సమాచారం తెప్పించుకొని రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది సమాచారం తెలుసుకొని వారికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఆరోగ్య సిబ్బంది ద్వారా ప్రాణాలు తెగించి చేసిన కార్యకర్తలు ఎవరైనా ఉన్నారని మన వాలంటీర్లు ఆరోగ్య సిబ్బంది అలాగే నాయకులు ఎన్నో మంచి చేసి సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా అందే విధంగా మనం నాలుగు సంవత్సరాలు చేశాం కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని కొన్ని రాకుండా చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్న సమయంలో ముఖ్యమంత్రి గారు ఆలోచించి రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థను అలాగే అధికారులు అందరినీ కూడా సన్నద్ధం చేసి నాయకులు అందరినీ సన్నద్ధం చేసి పూర్తిగా మనం సర్టిఫికేట్లు పదకొండు రకాల సర్టిఫికేట్లు జగనన్న సురక్ష ద్వారా ఇవ్వాలని చెప్పి ఒక్క నెల కాలంలో ఇవ్వాలని చెప్పి ఆదేశించడం జరిగింది ఆ టైంలో కూడా బ్రహ్మాండంగా వాలంటీర్లు పనిచేసి అధికారులు పనిచేసి నాయకులు పనిచేసి పదకొండు రకాల సర్టిఫికేట్లు పూర్తి ఉచితంగా మన ప్రజలకు అందజేయడం జరిగింది ఒక నెల కాలంలో ఈ రోజు వారికి అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు నూటికి నూరు శాతం అందే విధంగా మీ ద్వారా ప్రభుత్వానికి మనం ప్రజలకు మనం అందజేస్తున్నాం అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి చాలా మంది బరువు బలహీన సరిగ్గా ఆరోగ్యానికి చూపించుకోలేక హాస్పిటల్ పోలేక ఖర్చులకు భయపడి డబ్బులకు భయపడి ఇబ్బందులు పడే రోజు చూసాం అవన్నీ చూసి ముఖ్యమంత్రి గారు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం పెట్టి నలభై రోజుల కాలంలో ప్రతి ఇంటికి క్షుణ్ణంగా జల్లెడ పడే విధంగా మన వాలంటీర్ వ్యవస్థలు అయితే ఆరోగ్య సిబ్బందులు అయితే నాయకులంతా అయితే నలభై రోజులు టైం ఇచ్చి ప్రతి ఒక్క ఆరోగ్య సమస్య తీరాలంటే పూర్తి ఉచితంగా మన ప్రభుత్వం ద్వారా అందించాలండి మీరు కష్టించి నలభై ఐదు రోజులు పనిచేసి వాళ్ళు ఆరోగ్య కుదరబడిగా చేసే విధంగా మనం అందరం కూడా కష్టపడి పనిచేసాం ఇటువంటి ఇటువంటి మంచి కార్యక్రమాలు చుట్టూ ఉంటే చాలా కార్యక్రమాలు చేసాం ఈ రోజు మన రాష్ట్రం ఒక రకంగా ఆర్థికంగాను అన్ని విధాల మన పిల్లలు బాగా చదువుకుంటా ఉన్నారంటే కారణం ఎవరు మన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మనం అందరం కూడా కష్టపడి పనిచేసి మన ముఖ్యమంత్రి గారికే కాదు మన రాష్ట్రానికి మంచి పేరు వచ్చే ఈ రోజు మన మంచి వ్యవస్థను తెచ్చుకొని ఒక మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నాం కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసినటువంటి మీకు ఒక చిన్న చురుకాలుగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు బర్త్డే సందర్భంగా ఈ యొక్క కానుక మేము అందించాలని నా కన్స్ట్రక్షన్ ద్వారా ఎప్పటి నుంచో అనుకునేది ఈ రోజు నా కోరిక తీర్చుకున్నందుకు నిజంగా మీ చేతులు ఎత్తి అందరికీ నమస్కరిస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాజకీయ చిన్న వినోభం ఎందుకంటే రెండు సంవత్సరాలు రెండు పర్యాలు చేశారు గెలిపించారు నా ద్వారా ప్రజలకు ఎంతో ఎక్కడెక్కడైనా చిన్న చిన్న తప్పులు కానీ పొరపాటు ఉంటే ఈ విధంగా ఒకసారి తెలియజేస్తున్నాను మరి ఒకసారి రాబోయే ఎలక్షన్స్ లో మన పెద్ద ముఖ్యమంత్రి గారు అక్కడ ముఖ్యమంత్రి కావాలంటే తప్పకుండా రాజకీయంలో మన ఎమ్మెల్యేగా మీరు మాకు గెలిపించడం తప్పదు కాబట్టి మళ్ళా మేము నీకు కలుపుకొస్తాము మేము చేసావంటేనే మీరు పూర్తి అయింది ఎవరి పెట్టే వాళ్ళు మనం మన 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 మనం మనకి ఇప్పటి నుంచి పని ఒక మంచి ఇంటికి మీరు చేసుకుంటే అది నేను కావచ్చు ఒక కావచ్చు ఒక కావచ్చు మీకు ఎవరు మంచి వ్యక్తి బాగా పని చేశారు ఈ రెండు పదేయాల్లో నాకు ఎంటలెట్ చేశారు ఈ రెండు పదేళ్ళలో మీకు ఎండే కానీ నేను మంచి పని చేశాను కానీ నాకు ఓకే తెలుపించాలి సరిగా జగన్మోహన్ రెడ్డి అవుతారు బాధ్యతను మన పేద ప్రజలకు అన్ని విధాల ముందు ఒక మంచి చేసే విధంగా ప్రజలకు మంచి సర్వీస్ చేసే విధంగా మీరు అందరూ సహాయపడతారని చెప్పి మీరు మేము కలిపి ఇక్కడ వేడి కూడా ఈ ప్రజల కోసం మేలు చేసే విధంగా మనకు అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియజేస్తూ సలహా